నేనండి మీ వెంకటరత్నం గారిని. బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మరి పాఠాలు పెడుతున్నాను, ఎలా ఉన్నాయి? మీరు కామెంట్ పెట్టచ్చు కదా, అవసరం లేదా? సరే వదిలేయండి. సరే, ఈరోజు మీకు ఒక కొత్త విషయం చూపిస్తాను ఫ్రెండ్స్, రండి నాతో పాటు, రండి నాతోటి చూపిస్తాను.
ఉమ్?
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏం కనిపిస్తుందో? ఇక్కడ ఏముంది? వేప చెట్టు తల్లి, వేప తల్లి. ఇంకా చూపిస్తారండి సాయి. ఒక నిమిషం, ఆయన ఆన్ చేయి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఎక్కడున్నాను. ఈ చెట్టు ఏంటో చెప్తారా? ఏ చెట్టు ఇది సాయి?
జామ చె-
జామ చెట్టు. జామ చెట్టుకి ఏం కాయలు కాస్తాయి? వేపకాయలు కాస్తాయి కదా, అవునా? ఏ సాయి, ఏం కాయలు కాస్తాయి?
జామకి
జామ చెట్టుకి జామకాయలే కాస్తాయి, అవునా? మరి వేప చెట్టుకి? వేప చెట్టుకి వేపకాయలు కాస్తాయి. మరి ఇంకా ఎక్కడ ఇక్కడ ఏంటో చూడండి, ఈ చెట్టు ఏంటో చూడండి, ఏమంటారు దీన్ని? నాకైతే తెలీదు. ఇవి చూడండి పూలు, వీటిని ఏమంటారు? ఈ పూలు చూపి, పూలు చూడండి అక్కడ ఎట్లా ఉన్నాయో. నన్ను చూడు, పూలల్లో కనిపిస్తున్నానా? ఈ పూలు ఏమంటారు? పారిజాత పూలు. సరే, ఇంకా చూపిస్తాను మీకు, రండి. నేను ఒక తోటకి వెళ్తున్నాను ఫ్రెండ్స్, రండి నాతో పాటు మీరు కూడా. చెప్పాలి మీరు ఎక్కడికి వచ్చాను చూడండి, చూడండి. బడి నుంచి వచ్చేస్తున్నారు మీకు. ఇటు చూడండి ఆ ఇటు ఫ్రెండ్స్, చూస్తున్నారా ఏంటవి? నాకు చెప్పాలి ఇప్పుడు నేను అడిగితే. ఇంకా అక్కడ కూడా ఉన్నారు, అటు చూపించు, కొద్దిమంది అక్కడ కూర్చున్నారు.
ఏంటిదో.
ఇది చూస్తే మీకేమనిపిస్తుందో చూడండి. ఇక్కడ కూడా, ఇటు కూడా, ఇది చూడండి చిన్న షాపు. కొద్దిగా ఒకళ్ళిద్దరు ఉన్నారు చూసారా? ఇదేమనిపిస్తుంది? ఏ వాతావరణం అనిపిస్తుంది? కడుతున్నారు ఇల్లు చూపించు ఒకటి, కట్టే ఇల్లు. చాలు.
ఆ ఫ్రెండ్స్ ఇంట్లోకి వచ్చేసాం. ఇప్పుడు ఒక ప్లేస్ని చూపించాను నేను మీకు, తర్వాత అడుగుతాను ఇప్పుడే మళ్ళీ అదేంటో.
మీరు పెట్టరా?
ఇప్పటిదాకా ఏమేమో చూశారు, చూసారా? చూస్తా. ఇక్కడ ఏదో బోర్డు మీద రాశాను. సరే ఇంకొక నిమిషం. పయ్యా ఇట్రా, తొందరగా రావాలి, రావాలి తొందరగా తొందరగా. చూడండి పెద్ద ఆమెను పిలిచాను, వస్తుంది, రావాలి. ఎటు వస్తావు నువ్వు? ఆ దారిని రావాలి. ఎటు వస్తావు? ఆగు ఆగు ఆగు, ఎటు వస్తావు? ఏ దారిని వస్తా?
ఎట్లా?
ఈ దారిని రా, ఇట్రా, ఈ దారిని రా. ఇటు తిరిగా. ఇక్కడ దారి లేదు, ఇక్కడ దారి లేదు. ఇక్కడ ఉందా దారి? ఇటు ఇటు, ఇక్కడ దారి ఉందా?
ఏమన్నా
ఏం దారి ఉందా ఇక్కడ? ఇప్పుడు నువ్వు ఏ దారిని వచ్చావు? అటు చూడు, చూడండి ఏమి ఏ దారిని వచ్చిందో. ఏ దారిని వచ్చింది? కొత్త దారిని వచ్చిందండి. అక్కడ దారి లేదు కాబట్టి వేరే దారి చూసుకుని వచ్చింది. దారిని ఏమంటారు అత్తయ్య? ఇంకో దారిని ఏమంటారు? ఆ బాటను రా అంటారు కదా, అంటారా? ఏమంటారు?
బాటంటాను.
బాట అంటారు. బాటని ఏమంటారు? ఇంకా దారి అంటారా?
ఇంకే
దారి అంటారా?
దారి అంటారు.
దారి అంటారు, బాట అంటారు. అటు చూడు ఒకసారి, వాళ్ళు ఏదో నిన్ను పిలుస్తున్నారు. చెప్పు. ఇట్టాను ఇట్టాను ఇట్టాను. ఎట్లా ఉన్నారని అడుగు.
ఎట్టున్నారు?
బాగున్నారా?
బాగుండారా?
అయితే ఇప్పుడు మనం పల్లెటూరులో ఉన్నాం కదా. ఎక్కడున్నాం మనం ఇప్పుడు?
పల్లెటూరులో ఉన్నా.
ఉన్నాం కాబట్టి ఇక్కడ ఎక్కడ దారి దారి ఎత్తుక్కుంటూ వచ్చావు, అవునా? దారిని ఏమంటారు ఇంకో మాట? బాట అని కూడా అంటారు.
బాట.
బాట అంటారు, దారి అంటారు కదా. ఇప్పుడు నువ్వు కొత్త దారి వచ్చావు, కొత్త బాటను వచ్చావు. ఇక్కడ దారి లేదని, ఇక్కడ దారి లేదు కదా. సరే ఇప్పుడు కొత్త బాటను వచ్చింది ఫ్రెండ్స్ మా అత్తగారు. చూసారా, చాలా యాక్టివ్గా ఉంటుంది. ఎనభై ఐదు సంవత్సరాలండి. చాలా ఆరోగ్యంగా ఉంటుంది, చాలా ఆనందంగా కూడా ఉంటుంది. ఆమె ఆనందమే నా ఆనందం. సరే వెళ్ళు మరి, ఇంకో చెప్పు. ఎక్కువసేపు కూర్చో. కూర్చో. ఇది ఫ్రెండ్స్ కొత్త దారికి వచ్చింది ఆమె. ఎందుకు ఇక్కడ దారి లేదని అంటే, దారి లేనప్పుడు ఏం చేస్తాము? ఎత్తుక్కుంటాం మనం, అవునా కదా? ఆ దారి బాట అనుకుంటాం. ఇప్పటికి ఫ్రెండ్స్ నేను చెప్పాల్సిన విషయం, చెప్పబోయే విషయం ఏంటో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. నిజమే ఫ్రెండ్స్, మీరు ఊహించినట్టుగా కొత్త బాట అనే పాఠాన్ని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. తమ్నేల్లో ఇచ్చినట్టుగానే ఏం చేస్తున్నానంటే, మార్పు సహజమా అనివార్యమా? మార్పు అనేది సహజంగా వస్తుందా, అది అనివార్యంగా వస్తుందా? రెండుకి తేడా ఉంది ఫ్రెండ్స్. సహజంగా అంటే మామూలుగా కాలక్రమంలో వస్తుంది. అనివార్యం అంటే తప్పనిసరిగా రావాలి. ఏదో ఒక విచిత్రమైన పరిస్థితులు కానీ ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో కానీ రావటాన్ని అనివార్యం అంటారు. మరి దీని గురించి చర్చించాలంటే పాఠంలోకి వెళ్ళాలి ఫ్రెండ్స్. మరి వెళ్దాం ఆ పాఠంలోకి. ఈరోజు మన పాఠం ఏంటి? కొత్త బాట అనే పాఠాన్ని మొదలుపెట్టాను. ఆ కొత్త బాట అనే పాఠంలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. రచయిత్రి డాక్టర్ పి యశోదారెడ్డి. ఇక దీంట్లో ఇవన్నీ కూడా ముఖ్యమైన పాయింట్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ముందైతే మనం కొంచెం టెక్స్ట్ బుక్ తీసుకొని చూద్దాం. టెక్స్ట్ బుక్ ఏమ్మా తెచ్చావా? టెక్స్ట్ బుక్ ఈరోజు క్లాస్కి తీలా, లెసన్ తీలా. ఒకసారి లెసన్లోకి వెళ్ళి చూసుకొని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. చూడండి, లెసన్ కొత్త బాట, పి యశోదారెడ్డి. చదవండి, ఆలోచించండి, చూద్దాము. మార్కెట్కి వెళ్లే మార్గం పక్కన ఇళ్లున్నాయి. వాటిలో కొన్ని గట్టి ఇటుకలతో నిర్మించబడ్డాయి. గోడలకు వెల్లవేసి ఉన్నది. వసారా గోడలపై ఆకర్షణీయమైన పూలు చిత్రించబడి ఉన్నాయి. మరికొన్ని ఇళ్లు మట్టితో నిర్మించబడ్డాయి. ఆ ఇళ్లకు చిరిగిన తాటాకుల కప్పు ఉంది. చిన్న పెద్ద ఇళ్లలోను, పేదల ధనికుల ఇళ్లలోను, అన్ని ఇళ్లలోనూ ప్రవేశ ద్వారం పక్కన కుండీలో తులసి మొక్క ఉన్నది. పసిపిల్లలు ఊర కుక్కలతో పాటు దుమ్ములో ఆడుతున్నారు. స్త్రీలు బియ్యం కడుగుతూ ఆ కడిగిన నీటిని సందులో పోస్తున్నారు. ఇది చదవండి, ఆలోచించండి, చెప్పండి ఇచ్చారు. దీంట్లో ప్రశ్నలు ఇచ్చారు. పైపేరాలో దేనిని గురించి పైపేరాలో దేనిని గురించి ఉన్నది, దేని గురించి ఉంది? ఇప్పుడు మీకు చూపించాను, క్లిప్పింగ్లో చూపిస్తాను. ఇంతకుముందు మనం చూసాము, అక్కడ చెట్ల దగ్గర ఆ వేరే ఇల్లు చూపించాను, చిన్న షెడ్ చూపించాను. అవన్నీ చూస్తే మీకేమనిపిస్తుంది? పైపేరాలో దేని గురించి తెలియజేస్తుంది? పల్లెటూరు గురించి. ఇటువంటి వాతావరణం ఎక్కడుంటుంది? ఇంకెక్కడుంటుంది? పల్లెలోనే కదా. మీరు చూసిన పల్లె గురించి మాట్లాడండి. పల్లె గురించి ఏం మాట్లాడతామండి? నేను చెప్తాను ఇప్పుడు. పల్లెలో నాటితో పోలిస్తే నేడు ఏ ఏ మార్పులు చోటు చేసుకున్నాయి? పల్లెలో అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా వచ్చినాయి మార్పులు, ఏమేం మార్పులు చోటు చేసుకున్నాయి అని ప్రశ్నలు ఇచ్చారు. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే మనం టెక్స్ట్ బుక్లోకి వెళ్ళాలి. అయితే ఇందులో మాత్రం ఒక్క క్వశ్చన్కి నేను ఆన్సర్ చేస్తా. మీరు చూసిన పల్లె గురించి మాట్లాడండి. నాకు తెలిసిన పల్లె గురించి నేను కొన్ని చెప్తా. మాటల్లో చెప్పాలంటే పల్లె ఎలా ఉంటుంది? పచ్చగా ఉంటుంది, ఆవులు ఉంటాయి, గేదెలు ఉంటాయి, పొలాలు ఉంటాయి, మనుషులు ఉంటారు, వ్యవసాయం చేసుకుంటారు, రైతులు ఉంటారు, కల్లా కపటం లేని వాళ్ళు, మనకి ఆహారాన్ని అందించే వాళ్ళు, పంటలు పండిస్తారు, దేశం సస్యశ్యామలంగా ఉండటానికి వాళ్లే మూలకారకులు అని నేను చెప్తాం. అదే కవి పాటలో చెప్పాలంటే ఓ రెండు ముక్కల్లో చెప్పేస్తాడు. అదే నేను ఇప్పుడు చెప్తానండి. పల్లెటూరు మన భాగ్యసీమరా, పాడి పంటలకు లోటు లేదురా, మంచితనం మమకారం మనిషి మనిషిలో కనబడురా, పల్లెటూరు మన భాగ్యసీమరా, పాడి పంటలకు లోటు లేదురా. కాబట్టి పాడి పంటలకి పుష్కలంగా స్థానమైంది పల్లె.
తర్వాత మనకి పాలు, పెరుగు, ఆహార పదార్థాలు రావాలన్నా కూడా పల్లెల నుంచి పట్టణాలకు వస్తాయి. తర్వాత మంచితనం, మమకారం రెండూ కూడా మిళితమై ఉండేది ఏంటి అంటే అదే పల్లెటూరు. కాబట్టి అలాంటి పల్లెటూరు గురించి ఇప్పుడు మనకి పరిచయం జరగబోతున్నది. ఇక పాఠం ఉద్దేశానికి వెళ్దాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత వేగంగా చోటు చేసుకున్న మార్పులు క్రమానుసారంగా కొత్త విజయాలను, రాబోయే కొత్త మార్పులు, ఊహించని పరిణామాలు, పర్యవసనాలు, స్థానిక ఆధిపత్య శక్తుల మీద సామాన్యుడి కొత్త విజయాలను సంకేతాత్మకంగా చిత్రిస్తుంది కదా. దేశంలో కీలకమైన పల్లెలో స్వాతంత్ర సంబరాల్ని అక్కా తమ్ముడి సంభాషణల్లో ప్రతిధ్వనింపచేసింది రచయిత్రి. ఇక్కడ ఇంకా కొంచెం చెప్పుకుని వెళ్ళిపోదాం ఎక్స్ప్లెనేషన్కి. జాతీయత, ప్రాంతీయత పరంగాను, భాషాపరమైన దృక్పథంలోనూ తెలంగాణ అస్తిత్వ చైతన్యానికి నిదర్శనంగా నిలబడి కొత్త బాటలో నడిచిన ఈ కొత్త కథను పరిచయం చేయటమే ఈ పాఠం ఉద్దేశం. పాఠాన్ని ఎందుకు ఇచ్చారు రచయిత్రి కానీ రచయిత కానీ అవి ఒక ఉద్దేశం తెలుసుకోవాలి. ఇక్కడ మనకి రచయిత్రి పి యశోదారెడ్డి, ఈమె ఎందుకు ఇచ్చారో చూద్దాం. ఇక్కడ ఉద్దేశం చూద్దాం. ఇంకా టెక్స్ట్ బుక్ వదిలేసి ఎక్స్ప్లెనేషన్కి వెళ్దాం. చదవండి, ఆలోచించండి, చెప్పండిలో మనకు ఒక హింట్ ఇచ్చారు, పల్లెటూరు గురించి చెప్పబోతున్నారు అనేది తెలుసుకున్నాం. ఇప్పుడు పాఠం ఉద్దేశం ఎందుకు ఇచ్చారు? పాఠం ఉద్దేశం, లక్ష్మి ఈరోజు స్పెషల్ ఏంటి?
స్వాతంత్ర దినోత్సవం.
స్వాతంత్ర దినోత్సవం. చూశారు కదా, ఎన్నో స్వాతంత్ర దినో ఎన్నో స్వాతంత్ర దినోత్సవం? డెబ్బై ఎనిమిది, అవునా? ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నాం. మరి దేనికి ప్రతీకగా స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాము? స్వాతంత్రాన్ని గెలుచుకున్నాము. ఆంగ్లేయుల పరిపాలన నుంచి ఆంగ్లేయుల పరిపాలన నుంచి విముక్తి పొందాము. ఆ పల్లెల్లో స్వాతంత్రం వచ్చింది. ఇప్పటిదాకా మనం తెలంగాణ గురించి చెప్పుకున్నాము పోయిన లెసన్లో. తెలంగాణ ప్రజలకి స్వాతంత్రం వచ్చిందని ఆ పద్యాల్లో అయిపోయింది. ఈరోజు దేశానికి మొత్తానికి స్వాతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడులో. మరి స్వాతంత్రం వచ్చిన తరువాత ఏం జరిగినాయి మార్పులు? మరి సంతోషంగా ఉన్నారా ప్రజలు? ఏం జరిగింది అని చెప్పి ఆ మనకి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పాటలు కూడా పాడుకుంటారు. మరి స్వాతంత్రం వస్తే సంతోషమే. స్వాతంత్రం వచ్చనని సభలే చేసి ఆ సరిపోదోయి, సాధించిన దానికి సంతృప్తిని పొంది ఇదే విజయమనుకుంటే పొరపాటోయి, పాడవోయి భారతీయుడా ఆడి పాడవోయి విజయ గీతికా, పాడబోయి భారతీయుడా అని చెప్పి స్వాతంత్రం వచ్చినాక ఆనందంలో చాలా గేయాలు రాశారండి. ఆ గేయాల తరువాత మరి ప్రజలు ఎలా ఉన్నారు అనేది, పల్లెల పరిస్థితి ఎలా ఉన్నది అనేది దీంట్లో తెలుసుకుందాం. ఈరోజు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి అందరికీ. భలే కలిసి వచ్చింది ఈ పాఠానికి, స్వాతంత్ర దినోత్సవానికి. చూద్దాం ఇక్కడ ప్రజల జీవితాల్లో ఏ మార్పులు వచ్చినాయో చూద్దాం. స్వాతంత్ర దినోత్సవం తరువాత లేకపోతే స్వాతంత్రం వచ్చిన తరువాత దేశంలో ఏం జరిగింది? వేగంగా వచ్చిన మార్పులు, బహు వేగంగా వచ్చిన ఈ మార్పులు. మార్పులు అంటే క్రమంగా వస్తాయి, కానీ ఇక్కడ వేగంగా జరిగినాయి మార్పులు. తర్వాత క్రమానుసారంగా రాబోయే కొత్త మార్పులు. మామూలుగా మార్పు అంటేనే చేంజ్. ఒక తరం నుంచి ఇంకో తరం వచ్చినా, లేకపోతే ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశం వచ్చినా కొన్ని మార్పులు సహజంగానే జరుగుతాయి. అలాగే ఇక్కడ వచ్చిన మార్పులు ఎలా ఉన్నాయంట? వేగంగా జరిగినాయి. ఆ వేగంగా ఎందుకు జరిగినాయి? అప్పటిదాకా స్వాతంత్రం లేక ఆ బ్రిటిష్ వాళ్ళ పాలనలో మగ్గిపోయిన ప్రజలకి స్వాతంత్రం రాగానే ఆ వేగంగా వచ్చేసినాయి మార్పులు, తొందరపడ్డారు. తర్వాత క్రమానుసారంగా రాబోయే కొత్త మార్పులు, మళ్ళీ కొన్ని వాళ్ళకి సంబంధం లేకుండా అలా మార్పులు వస్తూనే ఉంటాయండి. మనకి సంబంధం లేకుండా అంటే ఉదాహరణకి వయసు ఉంది, వయసుతో వస్తూ పుట్టిన తర్వాత వయసు వస్తూనే ఉంటుంది, దానికి ఎవరితో సంబంధం లేదు, ఎవరి పరిమితి లేకపోతే అనుజ్ఞ ఆజ్ఞ అవసరం లేదు. ఆ వయసు అలా వస్తుంది, ఒకటి రెండు పది పదిహేను యాభై అరవై వంద అలా వస్తూనే ఉంటుంది. మళ్ళీ మార్పులు వస్తూ ఉంటాయి. సూర్యుడు ఉదయిస్తూనే ఉంటాడు, తర్వాత మధ్యాహ్నం, తర్వాత సాయంత్రం అవుతుంది, అస్తమిస్తాడు, మళ్ళీ వస్తాడు. ఈ మార్పులు క్రమానుసారంగా జరుగుతాయి, ఎవరు చెప్పరు. కానీ కొన్ని మార్పులు మాత్రం మనం స్వయంగా తీసుకురావాలి. కొన్ని మార్పులు నెమ్మదిగా జరుగుతాయి, కొన్ని మార్పులు వేగంగా జరుగుతాయి. ఆ వేగంగా జరిగిన మార్పులకు కారణం ఏంటంటే స్వాతంత్రం రావటం, ప్రజలకి విముక్తి రావటం. ఈ మార్పుల వల్ల మరి ఏం జరిగింది? ఊహించని పరిణామాలు, ఊహించని మనం ఎక్స్పెక్ట్ చేయలేని ఇది జరిగిద్ది అని మనం ఊహించం, అలాంటి పరిణామాలు సంఘటనలు జరిగినాయి, మార్పులు వచ్చినాయి. ఏమొచ్చినాయి చూద్దాం. స్థానిక ఆధిపత్య శక్తుల, స్థానికంగా ఉన్న అధికారులు పెత్తనం చేస్తారు కొంతమంది మీద, వాళ్ళని స్థానిక ఆధిపత్య శక్తులు అంటారు. అలాంటి వాళ్ళ మీద సామాన్యుడి కొత్త విజయాలకు సంకేతంగా ఈ కథను చెప్తారు. స్వాతంత్రం వచ్చిన సందర్భంగా మార్పులు వచ్చినాయి. ఆ మార్పులు ఏ విధంగా వచ్చినాయి అంటే సామాన్యంగా బ్రతికే ప్రజలు, ఇప్పుడు చూపించాను మీకు వీళ్ళు, ఆ ఇళ్లలో ఎవరున్నారు? రేకుల షెడ్లు ఉన్నాయి, ఇళ్ళు కడుతున్నారు, మామూలుగా పొలం పనులు చేసుకునేవాళ్ళు, సామాన్య ప్రజలు. ఆ సామాన్య ప్రజల్లో జీవితాల్లో వేగంగా మార్పులు వచ్చినాయి. ఆ వేగంగా మార్పులు వచ్చిన కారణంగా ఏమైంది? అంతకు ముందు వాళ్ళ మీద ఎవరైతే ఉండి స్థానికంగా పెత్తనం చేస్తున్నారో ఆ పెత్తనానికి గండి కొట్టేసి వాళ్ళు అక్కడి నుంచి బయటపడి ఒక మార్పును తెచ్చుకున్నారు. సామాన్యుడు విజయాన్ని సాధించాడు. ఎలా విజయాన్ని సాధించాడు? ఎలాంటి మార్పులు వచ్చినాయి?
స్వాతంత్ర్యం వల్ల జరిగిన సామాన్యుడి జీవితంలో ఒక వెలుగేంటి అనే విషయానికి గుర్తుగా, సంకేతంగా అంటే గుర్తుగా, సంకేతం అంటే గుర్తు. ఈ పాఠం కూడా చాలా కఠినంగానే ఉంటుందండి. గుర్తు, గుర్తుగా ఈ పాఠాన్ని మనకి రచయ రచయిత్రి ఇవ్వటం జరిగింది. కాబట్టి పాఠం ఉద్దేశం ఏంటి? సామాన్యుడి జీవితంలో వచ్చిన మార్పులు తెలుసుకోవాలంటే అది ఒక కథలాగా జరిపారు. అది రచయిత్రి మనకి చెప్పాలనుకున్న విషయం. ఇందుకు పాఠాన్ని ఇచ్చారు. ఇది పాఠ్య బాగా ముఖ్య ఉద్దేశం. ఇక ఇప్పుడు రచయిత్రి పరిచయం చూద్దాం. రచయిత్రి పరిచయం, పాఠ్యభాగ వివరాలు చూడాలండి. ముందు పాఠ్యభాగ వివరాలు చూద్దాం. ఒకసారి టెక్స్ట్ బుక్ తీయండి. ఈ పాఠం కథానిక ప్రక్రియకు చెందినది. రెండు తరాలకు సంబంధించిన వివరాలు, తరాల మధ్య కాలానుగుణంగా వచ్చిన మార్పులు మొదలైన విషయాలను డాక్టర్ పి యశోదారెడ్డి తమ కొత్త బాటలో తెలియపరిచింది. నేషనల్ బుక్ ట్రస్ట్ ప్రచురించిన యశోదారెడ్డి ఉత్తమ కథలు గ్రంథంలోనిది ఈ పాఠ్యభాగం. ఇప్పుడు బోర్డు మీద కొన్ని రాస్తాను, అవి చూసిన తర్వాత ఆ బోర్డు మీద కొద్దిగా నోట్ చేసుకోండి. ఫ్రెండ్స్, పాఠ్యభాగ వివరాలు చెప్పుకుంటున్నాము. పాఠ్యభాగ వివరాల్లో ఈ పాఠము ప్రక్రియ ఏంటో చూడాలి ముందు. ప్రక్రియ కథానిక ప్రక్రియ, ప్రక్రియ కథానిక, అసలు కథానిక ముఖ్య లక్షణం ఏంటో చూద్దాం. ఇంకా ఏం చెప్పారు ఇక్కడ? రెండు తరాలకు సంబంధించిన వివరాలు, రెండు తరాలు ఉన్నాయి. రెండు తరాలకు సంబంధించిన వివరాలు. తరాలు అంటే రెండు తరాలు, రెండు తరాలు వాటి వివరాలు. ఇంకా తరాల మధ్య కాలానుగుణంగా వచ్చిన మార్పులు. ఈ తరాల మధ్య మార్పులు వచ్చినాయి, ఎలా వచ్చినాయో చూద్దాం. మొదలైన విషయాలను యశోదారెడ్డి తమ కొత్త బాటలో తెలియపరిచింది. నేషనల్ బుక్ ట్రస్ట్ ప్రచురించిన, ఇక్కడ ఎక్కడి నుంచి తీసుకున్నారు దీన్ని? నేషనల్ గ్రహించింది అని రాసుకోండి. మీరు ప్రాజెక్ట్ వర్క్ చేసేటప్పుడు కూడా ఇట్లా ఎక్కడి నుంచి గ్రహించారు అనేది రాయాలి. గ్రహించింది National book book trust, National Book Trust. నేను వివరం చెప్తాను. నేను నేషనల్ బుక్ ట్రస్ట్ ప్రచురించిన యశోదారెడ్డి ఉత్తమ కథల గ్రంథంలోనిది నేషనల్ బుక్ ట్రస్ట్. ఇది యశోదారెడ్డి ఉత్తమ కథలు, యశోదారెడ్డి ఉత్తమ కథలు.
అక్కడి నుంచి గ్రహించారండి. ఉత్తమ కథ ఎవరు రాశారు? యశోదారెడ్డి రాశారు ఉత్తమ కథని. ఆమె ఉత్తమ కథ ఏంటది? యశోదారెడ్డి ఉత్తమ కథల గ్రంథంలోనిది. ఈ కథ పేరేం? కొత్త బాట. కొత్త బాటలో కొత్త బాట అనే పాఠాన్ని యశోదారెడ్డి రచించారు. యశోదారెడ్డి ఏమి రచించారు? ఉత్తమ కథలు అనేవి రాశారు. ఆ బాటిల్లో నుంచి ఒక కథని ఇక్కడ మన కొత్త బాటగా ఇచ్చారు. మరి ఈమె పుస్తకాన్ని ఎవరు ప్రచురించారు? National Book Trust. National Book Trust ఆ ప్రచురించింది. దాంట్లో నుంచి ఆ నేషనల్ బుక్ ట్రస్ట్ ఒక కథను తీసుకుని కొత్త బాట అనే పాఠంగా ఈ పదవ తరగతి విద్యార్థులకు ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇక్కడ గ్రహించబడింది ఎక్కడి నుంచి? యశోదారెడ్డి బుక్ ఉత్తమ కథల గ్రంథం నుంచి తీసుకున్నారు. అది ఎవరు ప్రచురించారు? నేషనల్ బుక్ ట్రస్ట్ ప్రచురించారు. ఇప్పుడు ఇక మరి ప్రక్రియ ఏంటి? కథానిక. ప్రక్రియ ఏంటి ఇక్కడ చెప్పాను. కథానిక. ఈ కథానిక అనేది ఏమి వివరిస్తుంది? రెండు తరాలు మధ్య ఉన్న అంతరాలు. రెండు తరాలు అంటే ఏంటండి? మీ నాన్నగారు, మీ తాతగారు, అత్తయ్య ఎటా, మీ నాన్న పేరు ఏం పేరు? లక్ష్మి. మీ తాతగారి పేరు ఏం పేరు?
గోపయ్య.
గోపయ్య. ఆ తాతగారి పేరు తాత గోపయ్య, గోపయ్య గారు. మీ నాన్నగారి పేరు
నరసింహ.
నువ్వు రోసి అంట. మీ మీ తాతగారి పేరు ఏం పేరు?
గోపయ్య.
గోపయ్య. నాన్నగారి పేరు ఏం పేరు?
నరసింహారావు.
నరసింహారావు. ఇప్పుడు రెండు తరాలు నరసింహారావు, ఇవి వీళ్ళిద్దరు రెండు తరాలండి. అంటే లక్ష్మి వాళ్ళ తాతగారి పేరు గోపయ్య, మా స్టూడెంట్ అండి. చెప్పాక మంచి అమ్మాయి నాకు హెల్ప్ చేస్తుందని. అమ్మాయి వాళ్ళ తాతగారి పేరు గోపయ్య. ఆ గోపయ్య గారి తర్వాత వాళ్ళ వాళ్ళ సంతానం అంటే లక్ష్మి వాళ్ళ నాన్నగారి పేరు నరసింహారావు. గోపయ్య గారు నరసింహారావు గారికి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి అమ్మ? వయసు ఎంత ఉంటుంది
యాభై.
అమ్మ? Thanks అమ్మా. ఎందుకంటే తొందరగా వయసు చెప్పరు అనమాట, అన్నీ చెప్తారు కానీ ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ నాన్నగారి వయసు చెప్తే మళ్ళీ వాళ్ళ వయసు చెప్పాల్సి వచ్చింది అని పిల్లలు చాలా తెలివైన వాళ్ళు అండి. చెప్పింది అమ్మాయి మంచిదే. ఇప్పుడు చూద్దాం, యాభై సంవత్సరాలు అంట నరసింహారావు గారికి. మరి మీ తాతగారికి ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? ఆ ప్లస్ ముప్పై వేసుకోండి, ఎయిటీ, ఎనిమిది ఎనభై సంవత్సరాలు. అప్పుడు సరే, ఇప్పుడు ఈ లక్ష్మి గారి వాళ్ళ నాన్నగారి గురించి తెలుసుకున్నాం. అత్తయ్య ఇప్పుడు చెప్పు, మీ తాత పేరేం పేరు?
ముక్కంటి.
అమ్మో చెప్పింది చూసారా మా అత్తగారు. మా అత్తగారు వాళ్ళ తాత పేరంట ముక్కంటి. వాళ్ళ కొడుకు పేరు ఏం పేరు? ముక్కంటి కొడుకు పేరు రోసియా.
ఇప్పుడు రోసీ గారి సంతానం ఏం పేరు? సుబ్బారావు గారు అనుకోండి, లేకపోతే ఇంకా ఎవరో ఉన్నారు ముగ్గురు కొడుకులు. ఇప్పుడు ఈ మూడు తరాలు ముక్కంటి గారు, ఇప్పుడు సుబ్బారావు గారికి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? మీ సుబ్బారావు తమ్ముడికి
నా ఎన్ని ఉండవు,
మీ అన్నంటే నీకెన్ని?
యాభై ఉండవు.
నీకు యాభై ఉంటాయి, నీకు ఎనభై ఐదు, నాకే యాభై ఉంటాయి. ఇప్పుడు సుబ్బారావు గారికి ఎనభై ఐదు సంవత్సరాలండి, ఇది ఒక తరం. వాళ్ళ నాన్నగారికి ఎంత ఉంటుంది? ప్లస్ థర్టీ వేసుకోండి, నూట ఐదు సంవత్సరాలు అవుతుంది. మరి ఈ రోసీ గారి తండ్రి గారికి ముక్కంటి ఇంకో థర్టీ వేసుకోండి, వన్ థర్టీ ఫైవ్ ఇయర్స్. అంటే ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగులో నుంచి నూట ముప్పై నాలుగు తీసేయండి, ఎంతండి? సరే, ఒక వంద సంవత్సరాలు, నూట ముప్పై నాలుగు సంవత్సరాలు అనుకోండి. మరి ఈ నూట ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం, లేదు వంద సంవత్సరాలు వేసుకోండి పోనీ, వంద సంవత్సరాల క్రితం ఉన్నట్టే ఉంటుందా తర్వాత వచ్చే తరము? తేడా ఉంటుంది కదా. తాతగారి తరంలో ఉన్నట్టే ఉంటుందా? తాతగారి తరంలో నడుచుకుంటూ వెళ్ళారు, ఎంత దూరమైనా నడుచుకుంటూ వెళ్ళారు, ఎంతైనా వాళ్ళు స్వయంగా తయారు చేసుకున్నారు, ఎంతైనా కూడా బాగా కష్టపడి పనులు చేశారు, ఎంత కష్టమైన పడ్డారు. ఆ తర్వాత వచ్చిన తరంలో ఏమైంది? ఆ తర్వాత వచ్చిన వాళ్ళు నడవటం కొద్దిగా ఆపేసుకుని జంతువుల్ని వాటిని ఉపయోగించుకొని బళ్ళు కట్టుకొని దూరం వెళ్ళటం. పల్లెటూరు సంగతి చెప్తున్నానండి, పట్టణాలు కాదు. పట్టణాల సంగతి ఇప్పుడు పల్లెటూరు కాబట్టి పల్లెటూరు చెప్పుకున్నాం. వాళ్ళు నడవకుండా బళ్ళు కట్టుకొని బళ్ళ మీద వెళ్ళటం మొదలుపెట్టారు. ఎంత దూరమైనా కష్టం, అంత కష్టం పడకుండా కొంచెం తెలివితేటలతోటి ఈ చుట్టూ ఉన్న ఆ మనుషులను ఉపయోగించుకొని అట్లా చేయటం మొదలుపెట్టారు. అలా మార్పు వచ్చింది. తాతగారి నుంచి నాన్నగారికి మార్పు వచ్చింది. ముందు నడిచిపోయేవాళ్ళు, తర్వాత బండి మీద పోవటం మొదలుపెట్టారు. తర్వాత ఏమొచ్చింది తరంలో? సుబ్బారావు గారి తరం అనుకోండి ఉదాహరణకి, సుబ్బారావు గారి తరంలో ఈ బళ్ళు ఇవన్నీ పోయి బైకులు వచ్చేసినాయి. అప్పుడప్పుడే బైకులు వస్తున్నాయి, సైకిళ్ళు వచ్చినాయి ముందు. ఆ తరంలో సైకిళ్ళు వచ్చినాయి. ఆ సైకిళ్ళ తరం అయిపోయింది. సుబ్బారావు గారు సైకిల్ మీద వెళ్ళారు, అయిపోయింది. అంటే సుబ్బారావు గారి తాతగారి తరంలో నడుచుకుంటూ పోతే, నాన్నగారి తరంలోనేమో బళ్ళు కట్టుకొని పోతే, సుబ్బారావు గారి తరంలోనేమో సైకిల్ వేసుకొని పోయారు. సుబ్బారావు గారి కొడుకు గారు ఉన్నారే రంగారావు గారు అనుకోండి, ఆ రంగారావు గారి తరంలో ఏమవుతుంది? ఇప్పుడు బళ్ళు కాదు, సైకిళ్ళు కాదు, బళ్ళు కూడా మోటైపోయినాయి. దగ్గర కొంచెం దూరం వెళ్ళాలంటే విమానంలో వెళుతున్నారు. ఇంకా కొంచెం దూరం ఢిల్లీ అట్లా వెళ్ళాలంటేనేమో రైళ్ళలో దాకా ప్రయాణం చేస్తున్నారు. అదే అమెరికాలో అది వెళ్ళాలంటే విమానాల్లో ప్రయాణం చే అంటే దేశంలో కూడా చేస్తున్నారు అనుకోండి, సామాన్యంగా జరిగే చెప్తున్నా.
మరి కార్లు, చిన్న కార్లు అంటారు వాళ్ళ భాషలో చెప్పాలంటే. మా అత్తగారిని పరిచయం చేశా కదా, వాళ్ళ భాషలో చిన్న కార్లు వచ్చినాయి ఊళ్ళోకి అంటారు. చిన్న కార్లు అంటే ఏంటండి? ట్యాక్సీలు ఇవన్నీ. మరి ఇప్పుడు తరాల మధ్య తేడా వచ్చిందా లేదా? వచ్చింది కదా, అంతరము తేడా వచ్చింది. అదేవిధంగా ఇక్కడ రెండు తరాల మధ్య ఏం జరిగింది అనేది కథ. మన కథ ఏంటండి? రెండు తరాల మధ్య అంటే తాతగారి తరంలో, నాన్నగారి తరంలో, లేకపోతే నాన్నగారి తరంలో ఆ కొడుకు గారి తరంలో ఏం జరిగి, రెండు తరాల మధ్య జరిగిన విషయాన్ని, మార్పుని అక్కా తమ్ముడు రెండు గంటల్లో చెప్పుకున్నారు. రెండు గంటల్లో ఆ విషయాలు మొత్తం చెప్పుకుంటూ మన కథలాగా వివరించారు. అక్కా తమ్ముడు ఎలా వచ్చారు, ఎలా మాట్లాడుకున్నారు, అదే మన పాఠం, అదే కొత్త పాట. ఇది తెలుసుకోండి, లేకపోతే పాఠం కొంచెం గజిబిజి ఏమి లేదు. ఎవరి భాష వాళ్ళకి వినసొంపులా గజిబిజి లేదు. తెలంగాణ లాగా ఉద్రిక్తమైన పరిస్థితి కాదు, కానీ ప్రశాంతంగానే ఉన్నాయి పల్లెటూర్లు. కానీ పల్లెల్లో వచ్చిన మార్పులు ఎలా ఉన్నాయి, అంతకుముందు పల్లె ప్రజలు ఎంత ఇబ్బందులు పడ్డారు, తర్వాత స్వాతంత్రానంతరం ఎలా ఉన్నారు, మరి అభివృద్ధి సాధించారా లేదా, మార్పు వచ్చిందా లేదా అనే విషయాన్ని తెలియజేస్తూ మనకి ఈ పాఠాన్ని ఇచ్చారు. కాబట్టి ఇది రెండు గంటల్లో జరిగిన ఆ సంభాషణ అన్నమాట. రెండు ఒక విషయాన్ని గురించి వివరిస్తుంది కథానిక. ఈ యశోదారెడ్డి గారు డాక్టర్, డాక్టరేట్ ఏం అద్భుతంగా వివరించారు. ఇప్పుడు మరి రచయిత్రి గురించి వివరాలు మరి తెలుసుకోవద్దా? చూద్దాం. రచయిత్రి పరిచయం. డాక్టర్ పాకాల యశోదారెడ్డి మహబూబ్ నగర్ జిల్లాలోని బిజినేపల్లి గ్రామంలో జన్మించింది. తెలుగులో హరివంశాలనే అంశంపై పరిశోధన చేసి డాక్టరేట్ పట్టా పొందింది. తెలుగు ప్రొఫెసర్గా ఉస్మానియా విశ్వవిద్యాలయంలో పనిచేసింది. రాష్ట్ర అధికార భాషా సంఘానికి అధ్యక్షులుగా పనిచేసిన తొలి మహిళ. ఆంధ్ర సాహిత్య వికాసము, పారిజాతాపహరణము పర్యాలోచనము, పారిజాతప పారిజాతాపహరణ పర్యాలోచనము, ఎర్రాప్రగడ కథా చరిత్ర వంటి పరిశోధన గ్రంథాలను, మా ఊరి ముచ్చట్లు, ఎచ్చమ్మ కథలు, ధర్మశాల వంటి కథా సంపుటాలను రాసింది. వీరి ధారావాహిక రేడియో కార్యక్రమం మహాలక్ష్మి ముచ్చట్లు ఎంతో ప్రజాదరణ పొందింది. తెలంగాణ భాషా సౌందర్యాన్ని తెలపడానికి కథను శక్తివంతమైన సాధనంగా మలుచుకున్నది. నాటి తెలంగాణ సామాజిక సాంస్కృతిక జన జీవన వైవిధ్యాన్ని తెలుసుకోవటానికి ఆనవాళ్లు ఈమె కథలు. కాబట్టి ఈ విషయాలు కొంచెం యశోదారెడ్డి గారు తెలుగు ప్రొఫెసర్గా చేశారట. మరి బోర్డు మీద చెప్పుకుందామా, టెక్స్ట్ బుక్లో చెప్పుకుందామా? లక్ష్మి టైం ఎంత అయింది? మనకి టైం ఉందా బోర్డు మీద రాసుకోవటానికి?
Five forty.
Five forty. ఇప్పుడు టైం ఉందా? ఇప్పుడు టైం ఎంత అయింది దాంట్లో?
Half an hour వద్దు.
హాఫ్ అన్ అవర్ అయింది. చాలే, మరి రేపు చెప్పుకుందామా ఇది? ఇక్కడ రచయిత్ర పరిచయం చెప్పేశాను, బోర్డు మీద రేపు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిగిలినవి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ ఏమైనా సందేహాలుంటే ఆ ఫ్రెండ్స్ మరి నా సంగతి ఏం చేశారు? చెప్పాను కదా దేవుడికి కూడా ప్రసాదం పెట్టాలని. మరి రోజు మరి నాకు టైం ఇవ్వాలి మీరు. మీరు చూస్తున్నారా ఫ్రెండ్స్, నాకు రెండు వందల యాభై గంటలైంది, నాలుగు వేలు కావాలి.
ఎన్ని గంటలు కావాలి? నాలుగు వేలు కావాలి. ఫోర్ థౌజండ్ అవర్స్ వస్తే మానిటైజన్ మానిటైజేషన్ అవుతుంది. లేదంటే అది వచ్చిన దాకా ఎదురు చూడాలి. మీ అందరూ చాలా హెల్ప్ చేస్తున్నారు ఫ్రెండ్స్, చాలా ధన్యవాదాలు. మరి అలాగే మీ సపోర్ట్ నాకు ఉండాలి, నా సపోర్ట్ కూడా మీకు ఉంటుంది. ఏదన్నా ఇంకా చెప్పాలి అంటే నాకు ఫోన్ చేసి చెప్పండి, మెసేజ్ పెట్టండి, ఏదైనా చేయండి. నేను మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నా. నాకు కూడా మీ సహాయం అందించండి ఫ్రెండ్స్. మీ అందరూ వాట్సాప్లో షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి లైక్ చేయండి. లైక్ చేస్తే పది మందికి చేరుద్ది, షేర్ చేసినా పది మంది తెలుసుకుంటారు. ఇలాంటి కఠినమైన పాఠాలని ఇంకా బాగా వివరంగా ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాను నా శాయశక్తుల. మరి ఉంటాను ఫ్రెండ్స్. ఈరోజు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. అందరితో ఒకసారి మాట్లాడదాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అది ఎలా మాట్లాడాలో అర్థం కాకూరుకున్నా. ఫోన్ చేద్దామంటే టైం చాలదు, మీరు బిజీ నేను బిజీ. ఏదో ఒకరోజు చూసుకొని, ఇప్పుడు నా ఫ్రెండ్స్ ఉన్నారు, శ్రేయోభిలాషులు ఉన్నారు, నాకన్నా పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, పిల్లలు, స్టూడెంట్స్, నా ఫేవరెట్స్ చాలామంది. ఇన్ని స్కూల్లో పనిచేశాను. డాక్టర్ కేకేఆర్లో సెవెంటీన్ సిక్స్టీన్ ఇయర్స్ చేశాను. ఆ స్టాఫ్ మొత్తం నాకు ఆత్మీయులే. అంతకుముందు విజ్ఞాన స్కూల్లో పనిచేశాను ఒక ఆరు సంవత్సరాలు. తర్వాత గుంటూరు స్కూల్లో పనిచేశాను. తర్వాత ఇక్కడ చైతన్య శ్రీ చైతన్య చైతన్యపురి సిబిఎస్ఈ బ్రాంచ్లో చేశాను. తర్వాత నాగోల్లో చేశాను. ఎక్కడ చుట్టుపక్కలంతా నాకు ఫ్రెండ్సే ఉన్నారు. మీరందరూ చూస్తూ ఉన్నారని మీరందరూ లైక్ చేయండి, చూడండి, ఆదరించండి, నన్ను నిలబెట్టండి. ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఉంటాను మరి. మీ వివి రత్నం.